అసలు ఎవరు చార్లీ కిర్క్? ఈయన అక్టోబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల తొంభై మూడున అమెరికాలో జన్మించారు. ఈయన టర్నింగ్ పాయింట్ ఆఫ్ యుఎస్ఏ వ్యవస్థాపకుడు. డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ అవ్వడానికి ముఖ్య పాత్ర పోషించాడు ఈయన. సెప్టెంబర్ పదిన యుటా యూనివర్సిటీలో ఈయన ప్రసంగిస్తున్నప్పుడు ఒక దుండగుడు తుపాకీతో ఈయన్ని కాల్చి చంపాడు. అమెరికాలో జరుగుతున్న ఎన్నో దారుణమైన పనులు, అబార్షన్స్, ట్రాన్స్జెండర్, ఎల్జీబీటీక్యూ, హోమోసెక్షువాలిటీ, అలాగే సాతాను ఆరాధనలకు వ్యతిరేకంగా నిలబడి సత్యం వైపునకు చెడిపోతున్న యువతను, సమాజాన్ని నడిపిస్తూ సమాజ శ్రేయస్సు కోసం తన ప్రయాణాన్ని సాగించాడు. అనేక ప్రసంగాల ద్వారా అనేక మందికి ఉన్న సందేహాలను తీర్చి యువతను సత్యం వైపుకు నడిపించాడు. ఎంతో మంది విరిగి నలిగిన వారికి దేవుని ప్రేమను రుచి చూపించి వారిని దేవుని వైపునకు నడిపిన గొప్ప దైవజనుడు. ఈ ప్రయాణంలో ఎన్నో అవమానాలు, హేళనలు, ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ఆయన ధైర్యంగా సత్యం కోసం, న్యాయం కోసం చివరి వరకు పోరాడారు. ఆయన జీవితం చెప్పే సందేశం ఏమిటంటే మిత్రులారా, సత్యం కోసం, న్యాయం కోసం, దేవుని కోసం, సమాజం మార్పు కోసం మనం కూడా ధైర్యంగా నిలబడి సమాజాన్ని మంచి దారిలో నడిపించాలన్నదే. మరి నడిపిద్దామా? We miss you Charlie.